వెరీ గుడ్డేనా? వెరీ గుడ్డా బ్యాడ్ గుడ్డా? వెరీ గుడ్డా? ఓకే, రెండో సాంగ్ నేర్చుకుందాం మనం అందరూ.
మన సాంగ్ షీట్లోంచి సెకండ్ సాంగ్ నేర్చుకుందాం. ఈ నేచర్లో దేవుని సిగ్నేచర్.
మీ అందరికీ కావాలా? అయితే పింకీని పిలుస్తారా? పింకీ అని పిలవండి.
ఆ,
పింకీ
ఆ, వస్తున్నా వస్తున్నా.
welcome పింకీ అని చెప్పండి.
చాలా బాగున్నాను.
Welcome Pinky.
Hi hi అక్క,
Hi Pinky, ఎలా ఉన్నావు పింకీ?
చాలా బాగున్నాను.
చాలా బాగున్నావు పింకీ.
ఆ,
మా పిల్లలు బాగున్నావని అడిగి పింకీ.
పిల్లలు అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను పిల్లలు. మరి సిబిసి నచ్చిందా? నచ్చిందా? Very good. మరలా మనం పెట్టుకుందామా సిబిసి? సరే, మరలా ఎప్పుడైనా పెడితే నేను తప్పకుండా వస్తాను, ఓకేనా? ఓకే అక్క.
పింకీ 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 బాగున్నాను పింకీ, నువ్వు బాగున్నావా?
అక్క అక్కు బాగున్నావు అక్క? నేను చాలా బాగున్నాను అక్క బాబు.
ఏంటి పింకీ ఈరోజు నీరసంగా ఉన్నావు?
నాకు సౌండ్ సరిగ్గా లేదక్క బాబు.
సౌండ్ సరిగ్గా లేదా? ఎండలో తిరిగి తిరిగి అలసిపోయావు పింకీ.
తిరిగి తిరిగి చెవులు వేడొచ్చేస్తాయి అక్క బాబు.
అవునా పింకీ?
మరి ఇక్కడ పిల్లలందరూ అంతే కదా, ఎప్పుడు తిరుగుతూ ఉంటారు ఎండలోని.
పింకీ అవును పింకీ, అవును పింకీ.
ఎండలో తిరిగేసి చెమటలెట్టేసి అలసిపోయి అమ్మా నొప్పి వచ్చేస్తుంది, అమ్మా నీరసం వచ్చేసింది అంటూ ఉంటారక్క.
అవునా పింకీ?
పింకీ, ఈ సంవత్సరం మన టీం అంశం ఏంటి పింకీ?
అక్క, మరి అంశం ఏంటో చెప్పనా? పిల్లలు చెప్పనా?
పిల్లలు చెప్పండి అని చెప్పండి పింకీకి.
చెప్పరా?
చెప్పు పింకీ, చెప్పు పింకీ,
చెప్పరా? సరే చెప్తాను. నా లక్ష్యము కొరకు అన్వేషణ.
చెప్పండి పిల్లలందరూ చెప్పండి. క్షమ కొరకు అన్వేషణ.
ఓకే అక్క, మరి ఉదయం క్లాసులు పెట్టావు కదా, మరి క్లాసులో వాక్యం నేర్చుకున్నారక్క?
పింకీ. అవును పింకీ, నేర్చుకున్నారు పింకీ.
ఎవరు నేర్చుకున్నారక్క?
కంటత వాక్యం వచ్చింది, అందరికి కంటత వాక్యం వచ్చింది కదరా.
వచ్చిందా?
వచ్చింది పింకీ.
అయితే అక్క చెప్పానక్క బాబు.
థర్డ్ క్లాస్ వాళ్ళు వచ్చి చెప్పండి రోకలా.
తాడు బుక్ వాళ్ళు
థర్డ్ బుక్ కంటత వాక్యం చెప్పారు కదా,
ఏమీ రాలేదక్క బాబు, నువ్వు అబద్ధం చెప్తున్నావు.
వచ్చింది పింకీ.
ఏమీ రాలేదు.
భోజనం చేసి భోజనం అంతా అరిగిపోయింది పింకీ మా పిల్లలకి.
అయ్యో, ఎవరికి రాలేదా?
అవును పింకీ, భోజనం చేశారు.
సరే నేను వెళ్ళిపోతాను అక్క అయితే.
వద్దు పింకీ, చెప్తారు పింకీ.
ఆడిని పిలువురా.
ఎవరు చెప్పట్లేదు కదా.
Pink shirt, pink shirt.
వాక్యం ఎవరైనా చెప్పండి రా, వచ్చిన వాక్యం ఎవరైనా. ఇందాక వాక్యం చెప్పండి కదా, వాక్యమైనా చెప్పండి వచ్చి.
మీరు నన్ను ఏర్పరచుకోలేదు, నేను మిమ్మును ఏర్పరచుకుని నియమించెదను.
ఓ thank you.
Very good,
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి.
very good.
అక్క, నిజంగా వచ్చాయక్క బాబు.
Pinky నిజంగానే వచ్చినాయి పింకీ.
ఇంకా ఎవరైనా చెప్తారక్క?
ఇంకెవరైనా చెప్తారా? కంటత వాక్యం చెప్తారా ఎవరైనా? ఫస్ట్, సెకండ్, థర్డ్ బుక్ వాళ్ళు, ఫోర్త్ బుక్ వాళ్ళు ఎవరైనా?
అయ్యో అక్క, ఎవరికి రాలేదక్క బాబు.
పింకీ, పింకీ ఇందాక అన్నం తిన్నారు పింకీ, బంగాళదుంప వేసుకుని.
అందుకని
బంగాళదుంప బాగా ఉండటంతో దాంతోపాటు ఇది కూడా అరిగిపోయింది.
ఓకే, ఇంకా మాట రావట్లేదా?
అవును పింకీ,
గట్టిగా తినేసారేమో.
అవును పింకీ,
ఒక్క తిన్నారక్క బాబు, అందుకే.
అవును పింకీ. Lucky, Lucky, Lucky,
Lucky Lucky Lucky,
Pinky పిలుస్తుంది లక్కీ.
రా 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 లక్కీ, నీకోసం వచ్చాను నేను.
పింకీ, మా పిల్లల్ని పిల్లలు అంటే ఓయ్ అంటారు.
అవునా పిల్లలు?
అవును.
ఓ అక్క, అందరూ వచ్చారక్క బాబు ఇక్కడికి.
పింకీ, చాలా మంది పిల్లలు వచ్చారు పింకీ.
సరే అక్క, మరి నేను నా ఫ్రెండ్ తీసుకొచ్చాను, మరి అల్లరి చేయకుండా ఉండాలి అంకుల్.
పింకీ,
అక్క, ఎవరైనా అల్లరి చేస్తే సాతాను వస్తారు అక్క బాబు.
సరే పింకీ, మేము అల్లరి చేయమని చెప్పండి. మేము అల్లరి చేయము, మీ ఫ్రెండ్ని కూడా తీసుకురా అని చెప్పు.
పింకీ
చాలా మంది అల్లరి చేస్తున్నారు అక్క, ఒక్కరు కూడా వాక్యం చెప్పలేదు అసలు.
ఒకరు చెప్పారు పింకీ,
ఒక్కరు చెప్పారు, ఇంకా చెప్పాలి కదా. గర్ల్స్ ఎవరు చెప్పలేదు,
బాయ్స్ చెప్పారు పింకీ, గర్ల్స్ ఎవరు చెప్పలేదు.
మరి చెప్పట్లేదు ఏంటక్క బాబు?
గర్ల్స్కి సిగ్గెక్కువ పింకీ.
అవునా?
అవును పింకీ, నీకులాగా అందరూ మేకప్ వేసుకుని అందరూ నీట్గా వచ్చి మేకప్ జరిగిపోద్దేమో అని సిగ్గుపడుతూ కూర్చున్నారు పింకీ.
ఆహా, అవునా, సిగ్గుపడుతున్నారా? అయ్యో, ఒక్కరు కూడా చెప్పలేదా గర్ల్స్?
గర్ల్స్ ఎవరు చెప్పరా? పింకీ బాధపడుతుందిరా, చెప్పండిరా. చెప్తావా?
అక్క ఇక్కడ సాతాను పిల్లలు చాలా మంది ఉన్నారు అక్క బాబు, అందుకే
అవును, మీరందరూ అలా చెప్పకుండా ఉంటే సాతాను వస్తుంది తెలుసా?
వీళ్ళందరూ అల్లరి చేస్తున్నారు అక్క బాబు.
అవును పింకీ.
ఇక్కడ సాతాను పోవాలక్క బాబు.
పోవాలి పింకీ, చాలా ఎక్కువగా అల్లరి పిల్లలు ఉన్నారు పింకీ ఇక్కడ.
ఎక్కువగా సాతాను పనిచేస్తున్నాడు అక్క బాబు.
అవును పింకీ,
వీళ్ళందరూ ప్రార్థన చేయాలి బాగా.
చేస్తారు పింకీ, చేస్తారు పింకీ.
పిల్లలు ప్రార్థన చేస్తారా? పిల్లలు ప్రార్థన చేస్తారా? ఎంతమంది చేస్తున్నారు? ఓ
ఎవరు వస్తున్నారు పింకీ? ఎవరు వస్తున్నారా? ఎవరు వస్తున్నారా? ఎవరు ఎవరా?
అయ్యో సాతాన్, ఇదిగో ఇక్కడ నా పిల్లలు చాలా మంది ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళడానికి వచ్చేసాను.
ఎవరు లేరు పింకీ.
అక్క ఎవరు?
పింకీ సాతాను వచ్చాడు పింకీ.
సాతాను ఇక్కడికి ఎందుకు వచ్చారక్క?
అవును పింకీ, ఇక్కడ అల్లరి పిల్లలు ఉన్నారని సాతాను వచ్చాడు పింకీ. అల్లరి చేస్తున్నారని.
అక్క, ఇక్కడ నా పిల్లలు చాలా మంది ఉన్నారు, అందుకే వచ్చాను.
ఏ సాతానా, నీ పిల్లలు ఎవరు లేరు ఇక్కడ. లేరని చెప్పండి, నీ పిల్లలు ఎవరు లేరని చెప్పండి. మేము ఏసై పిల్లలమని చెప్పండి.
మీరు అక్క
ఆ పింకీ,
అందరూ యేసయ్య పిల్లలా?
అవును,
మరి ఎవరు అందరూ చేస్తారు, ఎందుకు వచ్చారు సాతానుడు?
లేదు, ఇక్కడ ఉన్న పిల్లలందరూ నా పిల్లలే.
కాదని చెప్పండి, కాదని చెప్పండి, పోమని చెప్పండి సాతాన్ని.
నేను వెళ్ళను. ఒరేయ్, ఒరేయ్ గుండెడా,
పింకీ
లక్కీ, ఒరేయ్, నీకోసం వచ్చానురా.
ఏ సాతానా, లక్కీ యేసయ్య ఫ్రెండ్ తెలుసా నీకు?
లేదు పింకీ, వాడు నా ఫ్రెండ్ లక్కీ.
కాదు, లక్కీ ఏసై ఫ్రెండ్ అని చెప్పండి. లక్కీ ఏసై ఫ్రెండ్. ఏ సాతానా, లక్కీ ఏసై ఫ్రెండ్.
లేదు, ఇదిగో అక్కడ ఉన్నాడు చూసావా? వాడు నా ఫ్రెండే.
కాదని చెప్పండి రా, మీ ఫ్రెండ్స్ కాదు.
అక్క, సాతాను తేవాలంటే మనం యేసు రక్తం చేయమని చెప్పాలక్క.
కాదు.
అప్పుడు సాతాను పారిపోతాడక్క.
పిల్లలు అందరూ ఏసు రక్తమే చేయమని చెప్పండి. సాతాను పారిపోతాడు. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం,
చెప్పొద్దు, రక్తం చెప్పొద్దు, చెప్పొద్దు.
ఏసు రక్తమే జయం, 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 ఏసు రక్తమే జయం.
అక్క, సాతాను వెళ్ళిపోయాడక్క బాబు.
పింకీ. అవును పింకీ, అవును పింకీ,
మరి యేసు రక్తం చెప్పారు కదా, సాతాను వాడికి యేసు రక్తం అంటే భయం అక్క.
అవును పింకీ, అవును పింకీ.
ఆడికి మన దగ్గరకు రాడక్క. ఎప్పుడైనా భయం వేస్తే యేసు రక్తమే చేయమని చెప్పాలక్క. అప్పుడు సాతాను వెళ్ళిపోతాడు.
పిల్లలు ఇందాక కళ్ళు మూసుకుంటే చీకటిగా ఉంది కదా, అప్పుడు అలాంటప్పుడు భయం వేసినప్పుడు మనం ఏమని చెప్పాలి?
యేసు రక్తమే చేయమని చెప్పాలక్క.
చెప్పాలి. సరేనా? ఎప్పుడైనా భయం వేస్తే ఏసు రక్తమే జయమని చెప్పాలి.
యేసు రక్తమే చేయమని చెప్పాలక్క.
పింకీ ఇంకేం?
అక్క సరే అక్క, మరి నేను మరలా వస్తానక్క. మరి పాటలు నేర్చుకున్నారు కదా, వాక్యాలు నేర్చుకున్నారు కదా, మ్యాజిక్ షో చేశారు కదా, మరి అన్నీ నచ్చాయా లేదా అడగక్క ఒకసారి.
అవును పింకీ, అవును పింకీ, అవును పింకీ. పిల్లలు మీ అందరికీ యాక్షన్ సాంగ్స్, వాక్యాలు, ఈ సిబిసి అంతా నచ్చిందా? చెప్పండి పింకీకి చెప్పండి.
ఓకే,
నచ్చింది కదా మీ అందరికీ?
thank you.
పాటలు వచ్చినాయి కదా, పాట పాడండి పింకీ కోసం ఒకటి.
ఇంట్లోనే ఆ వనిత అక్క ఉంది కదా, అక్క నాకు గుడ్డేసింది అక్క బాబు.
అవును పింకీ. ఆహా.
ఈరోజు గుడ్డేసి నాకు మంచిగా భోజనం పెట్టింది అక్క.
నువ్వు తిన్నావా పింకీ? ఎన్ని గుడ్లు వేసింది పింకీ అక్క? రెండు గుడ్లు వేసింది అక్క.
కడుపు నిండా తినేసాను అక్క బాబు.
పింకీ నీకు గుడ్డు పాట తెలుసా పింకీ?
తెలుసక్క, గుడ్డు గుడ్డు.
చెప్పండి. గుడ్డు గుడ్డు, కోడి గుడ్డు, గుడ్డు గుడ్డు, బాతు గుడ్డు, గుడ్డు గుడ్డు, వెరీ గుడ్డు.
అక్క చాలా బాగా నేర్చుకున్నారు అక్క బాబు గుడ్డు పాట.
పింకీ చాలా బాగా నేర్చుకున్నారు పింకీ అందరూను.
సరే అక్క, నేను లక్కీ వచ్చాను ఎందుకని?
సరే పింకీ. ఏంటి పింకీ?
Lucky lucky
lucky lucky లక్కీకి కొంచెం సిగ్గేస్తుంది పింకీ.
అయ్యో, నాకు హాయ్ చెప్పట్లేదు అక్క బాబు.
లక్కీ హాయ్ చెప్పు లక్కీ పింకీకి.
హాయ్.
పింకీ నిన్ను చూసి సిగ్గుపడుతున్నాడు పింకీ.
అవునా? హాయ్ పిల్లలు.
Hi Pinky.
Bye.
Bye.
Pinky,
పిల్లలు అక్క అంతేనక్క, బాయ్ అక్క.
Pinky, Pinky వెళ్ళిపోయిందా? పింకీ వెళ్ళిపోయిందరా? వెళ్ళిపోయిందా? బాయ్ చెప్పేశారా? బాయ్ పింకీ చెప్పండి మళ్ళీ. అందరూ కళ్ళు మూసుకోండి. కిందకి పెట్టాలి తలలు, అందరూ తలలు కిందకి పెట్టి కళ్ళు మూసుకోవాలి. మొత్తం అందరూ, ఎవరు చూడకూడదు అసలు. మొత్తం అందరూ కిందకి పెట్టిన తలలు.
పాస్టర్ వెళ్ళి ప్రార్థన చేయండి.
పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. అందరూ తలలు కిందకి పెట్టి కళ్ళు మూసుకోండి, ఎవరు పైకి చూడకూడదు, ఓకేనా? ఏసై పిల్లలు అయితే అందరూ కళ్ళు మూసుకోండి.
ప్రభువా మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. ఈ సమయంలో సిబిసి కార్యక్రమంలో ఇంకా ప్రభు పింకీ అలాగే టామీ ఇద్దరు వచ్చి ప్రభు ఈ యొక్క సమయంలో అందరితో మాట్లాడినందుకు వందనాలు. ఇంకా మరి ప్రతి మరి సండే స్కూల్లో అందరూ కూడా నీ వాక్యాన్ని నేర్చుకుని చక్కగా వర్ధిల్లడానికి సహాయం చేయండి. ఈరోజు సండే స్కూల్ ఈ యొక్క సిబిసి కార్యక్రమాన్ని జరిపించడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. ఇక ఈ యొక్క గృహాన్ని కూడా మీరు దీవించండి. అలాగే అందరినీ కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
హలో, హాయ్ పిల్లలు. సరే, ఇప్పుడు మనందరం కూడా సర్టిఫికెట్స్ అలాగే బుక్స్ కూడా తీసుకుని మనం వెళ్దాము. చర్చిలో సర్టిఫికెట్స్ ఉన్న తెచ్చేమా? ఓకే, హాయ్ పిల్లలు. ఓకే, మీరు అందరూ మంచి పిల్లలా చెడ్డ పిల్లలా? ఓకే, మీ పేర్లు చదివి మీకు సర్టిఫికెట్స్ ఇస్తాము. ఆ సర్టిఫికెట్లు తీసుకున్న తర్వాత మనము ఆశీర్వాద ప్రార్థన చేసుకుని మనందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో తీసుకుని మనం అప్పుడు వెళ్దాం. ఓకేనా? మన సాంగ్ షీట్లో మనము ఏ పాట నేర్చుకున్నామంటే 2 పాటలు మనం నేర్చుకున్నాం. ఇంకా చాలా పాటలు నేర్చుకుంటూ ఉన్నాం. ఒక్క పాట వినండి, ఇంకొక పాట యేసయ్య నన్ను సృష్టించాడు. సాంగ్ షీట్ నుంచి ఈ పాట విందాం. స్లోగా వినండి, నెమ్మదిగా నెమ్మదిగా, చప్పట్లు సౌండ్ రాకుండా కొట్టు.
యేసయ్య నన్ను సృష్టించాడు, నేను ఆయనను వెంబడిస్తాను. యేసయ్య నన్ను సృష్టించాడు, నేను ఆయనను వెంబడిస్తాను. Good shepherd, very good shepherd, యేసే నా good shepherd. Good shepherd, very good shepherd, యేసే నా good shepherd. Good shepherd, very good shepherd, యేసే నా గుడ్ షెపర్డ్, యేసే నా గుడ్ షెపర్డ్. తప్పిపోయిన గొర్రెవలె నేనున్నప్పుడు నన్ను వెదకి, గొర్రెవలె నేనున్నప్పుడు నన్ను వెదకి కాపాడాడు. Good friend, very good friend, ఆయనే నా best friend. Good friend, very good friend, ఆయనే నా best friend. Good friend, very good friend, ఆయనే నా బెస్ట్ ఫ్రెండ్. యేసయ్యకు మన పట్ల ఒక ప్లాన్ ఉంది, అందుకే తన ప్రాణం పెట్టి రక్షించాడు. యేసయ్యకు మన పట్ల ఒక ప్లాన్ ఉంది, అందుకే తన ప్రాణం పెట్టి రక్షించాడు. Love is great, His love is great, love is great. Hi పిల్లలు.
ఏముండాలి? రెడీగా ఉండాలి, ఓకేనా? మరి ప్రతి వారం సండే స్కూల్కి రావడానికి మీరు ట్రై చేయండి. మరి ఎక్కడ పెడతామో మీరు తెలుసుకుని మీకు మనవి చేస్తున్నాను. ఈరోజు మరి కార్యక్రమాన్ని జరిపించడానికి మన మధ్యకు వచ్చిన అబ్రహామానికి సైలెంట్ క్లాప్స్ కొట్టండి. అలాగే టీం అంతటికి కూడా సిస్టర్స్ వచ్చారు, వారికి కూడా సైలెంట్ క్లాప్స్.
అంతా సైలెంట్.
వైలెంట్గా కూడా మరి ఈరోజు కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి మీరందరూ కూడా వచ్చినందుకు దేవునికి మహిమ కలుగునాక. మీరు కూడా మీకు సైలెంట్ క్లాప్స్ కొట్టుకోండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన వీడియో తీస్తున్న రాజు గారికి కూడా సైలెంట్ క్లాప్స్. అలాగే మరి కార్యక్రమాన్ని మధ్యాహ్నం జరగడానికి ఈ యొక్క ప్లేస్ని మనకి ఇచ్చిన మరి రాజు అలాగే నిత వారి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
అలాగే ఇంకా మనకు సండే స్కూల్ ప్రతి వారం మంచిగా జరగడానికి మంచి ప్లేస్ని కూడా దేవుడు మనకు దయచేయాలని మీరు ప్రార్థన చేయండి. మీరు అక్కడికి వచ్చి దేవుణ్ణి ప్రతిరోజు ప్రతి సండే కూడా మీరు దేవుణ్ణి ఆరాధించడానికి మీరు ప్రయత్నం చేయాలి. Are you ready? Okay. చివరిగా మరి అందరూ వచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ చివరిగా అబ్రహాం గారు ప్రార్థన చేస్తారు, ముగించుకుందాం. ముగించుకుని మనం మీకు బుక్స్ ఇస్తున్నారు కదా, అవి తీసుకోండి.
వారం వారం పట్టుకొని
వాటిని పడేయకుండా సండే స్కూల్కి వచ్చేటప్పుడు చక్కగా తీసుకుని వచ్చి మీ స్కూల్లో బుక్స్ ఎలా అయితే జాగ్రత్తగా దాచుతున్నారో అలాగే వీటిని కూడా ఇంకా జాగ్రత్తగా దాచి మీరు దేవునిలో అభివృద్ధి పొందాలని కోరుచు మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
Right ప్రార్థన చేసుకుందాం పిల్లలు.
God bless you.
అందరూ ఇలాగా చేతులు ఇలా పెట్టండి. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, యేసయ్యా నీకు వందనాలు తండ్రి. నీ దాసులు రాజుగారు, ప్రభా ప్రియ తండ్రి గారు, ఇసాక్ గారు, అమ్మగారి కుటుంబం అంతా ఎంతో నాయన భారము కలిగి ఎన్నో సంవత్సరాలుగా ఈ గ్రామంలో సేవ జరిగిస్తూ ఉన్నారు. ఎన్నో ఆటుపోట్ల మధ్య, భయంకరమైన పెను తుఫాన్ లాంటి ప్రజల పరిస్థితుల మధ్య నీ సేవకులు ఎంతో కష్టపడి సేవ చేస్తూ ఉన్నారు. ప్రభా, ఈ పరిస్థితుల నుంచి నీ బిడ్డలు మీరు కాపాడి కనికరించండి, విడుదల చేయండి, అద్భుతాలు జరిగించండి నాయన.
నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు గనక ప్రతి విధమైన శోధనలు, ఇబ్బందులు, ఆటంకాలు యేసు నామములో బయటికి పోవునుగాక నాయన. వాతావరణం అనుకూలపరచండి, పరిస్థితులు అనుకూలంగా ఉంచండి. అయ్యా, ఈ రోజున ఇంత ప్రతికూల పరిస్థితుల్లో కూడా నీ సన్నిధిలో కాసేపు గడిపి నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి మాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ఇక్కడ ఉన్న సేవకున్న ఆటంకాలన్నీ తొలగించండి, అడ్డులన్నీ తీసివేయండి. యేసు నామములో సేవ కొరకు ద్వారాలు తెరవబడునుగాక నాయన. మందిరము కొరకు అద్భుతమైన స్థలం అనుగ్రహించబడునుగాక నాయన. దేవా, నీవే సహాయం చేయండి. ప్రభా, ప్రియ బ్రదరు రాజుగారికి మంచి ఆరోగ్యం దయచేయండి, ఓపిక దయచేయండి. బిడ్డలకు కూడా మంచి క్షేమము, జ్ఞానము దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. స్థానిక సంఘ బిడ్డలందరితో కూడా మీరు మాట్లాడండి తండ్రి. అందరూ కూడా నాయన సహకారులుగా ఉండడానికి మీరు సహాయం చేయండి. ముఖ్యంగా ఈ గృహస్థులు అయా ఉదయం చక్కగా పిల్లలకి స్నాక్స్ ఇచ్చారు, మళ్ళీ సాయంత్రం డ్రింక్స్ కూడా ఏర్పాటు చేశారు. కుటుంబాన్ని నిశ్చయముగా దీవించండి. ఈరోజు మా ఆరాధన చేసుకోవడానికి కాసేపు కార్యక్రమం ఇక్కడ జరిపించుకోవడానికి అవకాశాన్ని కలిగజేసిన రాజుగారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. అలాగే లైవ్ చేస్తున్న రాజుగారిని వారి కుటుంబాన్ని దీవించండి. నాతో వచ్చిన చెల్లెలను, మేము వెళ్తున్న ప్రయాణం అంతటిని దీవించండి. ఇంకా చేయబోతున్న చిన్నపిల్లల పండుగలన్నీ కూడా ఆశీర్వాదకరంగా జరిగించి మీరే మహిమ పొందుతారని యేసయ్య నామములో అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. అలాగే ఈరోజు మనకి లంచ్ ఏర్పాటు చేసి పరిచయం చేసిన వారికి కూడా మరి మీరు క్లాప్స్, సైలెంట్ క్లాప్స్ కొట్టండి. దేవుడు అందరినీ కూడా దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. See you every Sunday. Okay, see you every Sunday అంటే ప్రతి ఆదివారం మనం మరి కలిసి దేవుణ్ణి ఆరాధించాలి.
ఆరాధించండి.
Okay, thank you all.
ఎవరు వెళ్ళకండి.